వైకుంఠ ఏకాదశి మహాపర్వదినం. ఈరోజు వైకుంఠంలో 3 కోట్ల దేవతలు శ్రీమన్నారాయణుని దర్శించుకుని సేవించుకుంటారు. కనుక దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ప్రతి మాసంలోనూ శుద్ధ బహుళపక్షాల్లో 11వ తిథి ఏకాదశి. శ్రీహరికి ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి దీనికి హరివాసరం అని పేరు. ఈ విధంగా ఏడాదిలో వచ్చే 24 ఏకాదశులను విష్ణు భక్తులు పర్వదినాలుగానే భావిస్తారు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి లేదా తొలి ఏకాదశి అని, పుష్యశుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. విష్ణు క్షేత్రాలన్నింటా మహత్తరమైన పూజలు, స్వామి సేవలు, ఊరేగింపులు జరుగుతాయి. దేవాలయాల్లో విష్ణు సహస్రనామ పారాయణలు, సంకీర్తనలు, భజనలతో హడావిడిగా ఉంటుంది. ఈ రోజున విష్ణు సేవ అనంత ఫలదం. ఇదే రోజు వైకుంఠ ద్వారాలన్నీ తెరుస్తారని, విష్ణుమూర్తి అందరికీ దర్శనమిస్తాడని భక్తుల నమ్మకం. అందుచేత తెల్లవారుజామునే స్నానాలు ముగించి వైకుంఠ ద్వార దర్శనం చేసుకునేందుకు పరుగులు పెడతారు. ఏకాదశి మహాత్మ్యాన్ని చెప్పే కథల్లో అంబరీషోపాఖ్యానం, రుక్మాంగద చరిత్ర ముఖ్యమైనవి. అంబరీషుడనే విష్ణు భక్తునిపై దూర్వాస మహర్షి కోపించి అతన్ని భస్మం కమ్మని శపిస్తూ తన జటను తెంపి మంత్రించి విసురుతాడు. విష్ణుమూర్తి అది చూసి తన సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ చక్రం నిప్పులు కక్కుతూ మహర్షిని ముల్లోకాలు తరుముతుంది. చివరికి విష్ణువు ఆజ్ఞతో దూర్వాసుడు అంబరీషుడినే శరణు పొంది ఆపద నుండి బయటపడ్డాడు. అంటే హరి అండ ఉన్నవారికి ఎన్నటికీ హాని కలుగదు అనేందుకు ఈ కథే ఓ దృష్టాంతం. కాబట్టి వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఆ శ్రీహరిని స్మరించి తరిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.